మధ్య మన ఆడాళ్ళు నల్లగా మొహానికి పూసుకుంటున్నారు తెలుసా అండి? చూసే ఉంటారు మీరు. ఫేస్ మాస్క్ దగ్గర నుంచి, ఫేస్ వాష్ దగ్గర నుంచి, సబ్బుల దగ్గర నుంచి చార్కోల్ అండి. చార్కోల్ అనేది మొత్తం శరీరాన్ని క్లీన్ చేస్తోంది. అంటే సూక్ష్మమైన రంధ్రాలు ఉంటాయి కదా, వాటిని యాక్టివేట్ చేస్తోంది అంటున్నారు. ఇదే ఇప్పుడు కొబ్బరి చిప్పలకి డిమాండ్ వచ్చిందండి. ఒకప్పుడు కొబ్బరి చిప్పలు అంటే ఏం చేసేవాళ్ళు, మహా అయితే బొగ్గు చేసేవాళ్ళు, ఏదో కొద్దిగా అమ్ముకునేవాళ్ళు, లేకపోతే ఎవరైనా చేయగలిగితే ఆ చిప్పలతోనండి. అంటే కొబ్బరి లోపలిది తినేసిన తర్వాత బయట చిప్ప ఉంటుంది చూడండి, ఆ టెంక అన్నట్టు, దాంతో మహా అయితే చిన్న చిన్న ఏదో ఆట బొమ్మలు అవి చేసేవాళ్ళు. ఇప్పుడు చార్కోల్ తయారు చేస్తున్నారండి. కొబ్బరికి ఉన్నటువంటి ఆ సహజమైన గుణం అంటే సూక్ష్మంగా రంధ్రాలు ఉంటాయండి ఆ టెంకకి, దానివల్ల అవి చాలా స్ట్రాంగ్గా ఉంటుందని, వాటిని యాక్టివేటెడ్ కార్బన్ చిప్స్ లాగా వాడుతున్నారని, తయారు చేస్తున్నారని, ముఖ్యంగా పెట్రోలియం గ్యాస్ ఇండస్ట్రీలో వీటిని బాగా వాడుతున్నారని చెప్పి ఈ మధ్య సైంటిస్టులు చెప్తున్నారు. అందుకే ఇప్పుడు మొన్నటిదాకా 4-5 వేలు ఉండేది టన్ను, ఇప్పుడు 25,000 అండి. ఏవి ఆ టెంకలకి 25,000 ఇస్తున్నారండి. జనరల్గా కోనసీమ ప్రాంతం మీకు తెలుసు, ఒక కోనసీమ జిల్లాలోనే 1,25,000 ఎకరాల్లో కొబ్బరి సాగు అవుతుందండి. యావరేజ్గా 5-6 వేల కాయలు ఒక ఎకరానికి అయితే తీస్తారంట వీళ్ళు. 5-6 వేల కాయలు తీస్తే అందులో సగానికి సగం అక్కడ ప్రాసెసింగ్ జరుగుతుందండి. అంటే నూనె అడ్డం దగ్గర నుంచి బై ప్రొడక్ట్స్ ఏమైనా కానీ, అంటే ఆల్మోస్ట్ ఆల్ 50 నుంచి 100 కోట్ల మధ్య ఈ టెంకల వ్యాపారం, అంటే టన్ను టెంకలకి 25,000 వస్తుంది కదండి. ఈ టెంకల వ్యాపారం జరుగుతోంది అంటున్నారండి. అయితే ఇక్కడ జరుగుతున్న పొరపాటు ఏంటంటే వీళ్ళంతా ఎక్స్పోర్ట్ చేసేస్తున్నారండి. ఎక్స్పోర్ట్ చేస్తే ఎవడో దాన్ని చార్కోల్ కింద మార్చేసి ఇంకొకడికి పంపిస్తే వాడు వాటిని బ్యూటీ క్రీమ్స్ కింద తయారు చేసి మళ్ళీ మన మీద వదులుతున్నాడు, మనం వాటిని వాడుతున్నాం. ఈస్ట్ ఇండియా కంపెనీ గుర్తుంది కదా, సేమ్ ఆల్మోస్ట్ ఆల్ అలాగే జరుగుతుంది. కాకపోతే పక్క దేశం పక్క రాష్ట్రం పోతుంది. కోనసీమ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరైనా తలుచుకొని ఓన్గా చార్కోల్ పెట్టుకోగలిగితే, ఆ చార్కోల్ తయారు చేయగలిగితే వాటిని పెట్రోలియం గ్యాస్ ఇండస్ట్రీస్కి, ఈ బ్యూటీ ప్రోడక్ట్స్ తయారు చేసే ఇండస్ట్రీస్కి కూడా సప్లై చేయొచ్చు. ఆలోచించండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇంకా చార్కోల్ గురించి ఇక నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇంకా అటు బ్యూటీషియన్స్ కానీ స్కిన్ డాక్టర్స్ కానీ అందరూ కూడా ఎలాగూ దాన్ని రికమెండ్ చేస్తున్నారు కాబట్టి చార్కోల్కి ఇప్పుడప్పుడే డిమాండ్ తగ్గే అవకాశం లేదు. దీనికి ప్రత్యామ్నాయంగా ఇంకా చీపెస్ట్ ఏదైనా భవిష్యత్తులో కనిపెడితే తప్పించి, సో అక్కడ దాకా తర్వాత ఆలోచిద్దామండి. సో ఇప్పుడైతే ఈ అవకాశం ఉంది. బై ప్రోడక్ట్స్ అండి, అగ్రికల్చర్లో వస్తున్న ప్రతి ప్రోడక్ట్కి బై ప్రోడక్ట్. ఎంతసేపు కొబ్బరి పొట్టు, కొబ్బరి పీచు ఇవే కదా తెలుసు మన వాళ్ళకి, ఇది కూడా తయారు చేయొచ్చు అని చెప్పడం నా ఉద్దేశం. ఇక కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నూనె ఎలాగో అవకాశాలు ఉన్నాయి, ఆలోచించండి. ఎంటర్ప్రెన్యూర్షిప్ ఎవరైతే చేయాలి, తీసుకోవాలనుకుంటున్నారో అగ్రిప్రెన్యూర్స్గా మారండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.